ఇలా ముచ్చట్లు పెట్టుకుంటే ఎలా? వెళ్ళి అమ్మాయిని తీసుకురండి.
నీకేంట్రా తొందర?
I'm Chakravarthy, still bachelor.
Super బాబాయ్.
పెద్దలకి నమస్కరించమ్మా.
నీకు ఓకే కదా నాన్న?
ఆ అమ్మాయి ఎవరు? మీ రెండో అమ్మాయా?
అవునండి, మా రెండో అమ్మాయి.
చూడ్డానికి లక్షణంగా ఉంది. అవునండి. మా అబ్బాయి కూడా చూడ్డానికి ధర్మేంద్రలా బాగుంటాడమ్మా. డౌట్ ఉంటే చూసుకో. మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే ఇద్దరు అమ్మాయిల పెళ్లిళ్ళు ఒకే ముహూర్తానికి జామ్ జామ్గా జరిపిద్దాం. తప్పుగా అనుకోకండి, నా మనసులో మాట బయట పెట్టానంతే. మనమే మాట్లాడుకుంటుంటే ఎలా? పిల్లలిద్దరూ పైకెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటే మంచిది. వాళ్ళు ఒకరినొకరు ఇష్టపడితే మనం ఒక నిర్ణయానికి వద్దాం.
Wow, beautiful idea.
ముడ్డ మడవరా బాబాయ్.
ముందు ఒక కప్ వేడి కాఫీ, ఆ తర్వాత ఒక ముఖ్యమైన ప్రశ్న అడగొచ్చా?
అడుగు.
ఉందా?
ఉందా అంటే ఏంటిది?
లేదు, ఆ టైప్ ఐడియా ఏమైనా ఉందా?
ఏ టైప్ ఆఫ్ ఐడియా ఉందా?
మనకు అవసరమా, అవసరం లేదా?
ఏంటి అవసరమా అవసరం లేదా? క్లియర్గా
సార్, చాలా రోజుల నుంచి వస్తున్నారు, వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. నా మీద మీకు లవ్ ఉన్నట్టు అనిపించింది, అందుకే ఇష్టం ఉందా లేదా అని. లేదంటే ఓకే, బట్ ఉంది అంటే దానికి తగ్గట్టు కొన్ని మాట్లాడుకోవాలి కదా, అందుకే అడిగాను. దీనికి ఎంత ఆలోచించాలా? ఎస్ అని చెప్తావుగా? ఎస్.
వద్దు.
ఏంట్రా అలానే సార్?
నా పనేంటో నీకు తెలుసు, అందులో ఉన్న రిస్క్ కూడా తెలుసు. నా వల్ల నీకేమైనా
సార్ నాకు అర్థమైంది. మీరు ఒక విషయం చెప్పారంటే దాని వెనక పెద్ద కథ ఉంటుందని నేను అర్థం చేసుకోగలను. ఎలాగూ వద్దనేసరిగా ఇంకా మీ కథలని నాకెందుకు. నెక్స్ట్ వీక్ మా అక్కకి నిశ్చితార్థం అంతే.
అవునా?
అందుకే ఒక ఫ్రెండ్గా, జస్ట్ ఫ్రెండ్గా కుదిరితే రండి, లేదంటే పర్వాలేదు, ఎలాగో ఏమీ లేదుగా.
యా తప్పకుండా వస్తా.
అడగకుండా ఉండాల్సింది.
దగ్గర కాఫీ.
కాఫీ గీఫీ ఏం లేదు, కొట్లో తాగి బయలుదేరండి.
ధర్మేంద్రకి దగ్గర హేమమాలినే దొరికింది. అదిరిపోయింది కదా పేరు.
నా పేరు కపిల్ గవాస్కర్ అండి.
భలే పేరండి, కపిల్ గవాస్కర్. మీరే బ్యాటింగ్, మీరే బౌలింగ్ కదా?
అవునండి, నేను ఆల్రౌండర్ని.
ఏ కంత్రి, ఏంటి నీ పోసు? పైకి లాక్కొచ్చి చిక్లిస్తున్నా? ఇక్కడే పెళ్లి చేసేసుకుంటావేంటి?
నేనే మీ దగ్గరకు వచ్చి అడిగాను మన మధ్య ఏంటి అని, మీరే వద్దన్నారు. పైగా ఈ పెళ్లి ఎంత కష్టపడి చేస్తున్నావో మీకే తెలుసు. మళ్ళీ నా వల్ల ఏదైనా ప్రాబ్లం అయితే? అంతేకాకుండా ఈయన అచ్చం ధర్మేంద్రలా ఉన్నారు. ఆ కలరు, ఆ అందం, మా జంట బాగుంది కదా.
పెళ్లి కొడక పెట్టు.
తనే
ఇప్పుడేంటి కావాలి? ఓకే
కావాలా? ఏం కావాలి?
ఉంది, ఆ హక్కు ఉంది, చాలా
ఉందా? ఏముంది?
ఏముంది, నేను చూసుకుంటాను.
నాకు నీ మీద ప్రేమ ఉందే ముద్రు.
సార్ అయ్యో, నేను ఇన్ని రోజులుగా లవ్ చేసినట్టు చెప్పలేదండి, ఇప్పుడే చెప్పారు. మీరు వచ్చిన టైం లక్కీ బాయ్.
సరే, ఈ పెళ్ళి ఎప్పుడు ఫిక్స్ చేస్తారు?
నేను ఓకే అంటే ఇంకో పది రోజుల్లోనే.
సరే, ఇది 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 విను, కిందకి అందరికీ ఓకే చెప్పాయి. ఈ ధర్మేంద్ర బాగా నచ్చాడని చెప్పాయి. పెళ్లి ప్రోగ్రామ్ లో కన్ఫ్యూషన్ వద్దు. అక్క పెళ్ళైపోయిన నెక్స్ట్ మినిట్ ఓకే ఓకే కదా?
మీ పాటికి మీరు స్క్రీన్ ప్లే చెప్పేస్తున్నారు. ఈ పీస్ బయటికి వెళ్ళి పొరపాటున స్టోరీ లీక్ చేస్తే
ఎవరు? ఇదా దీనికా సీన్ లేదు. సరే సరే, కిందకి వెళ్ళండి, ఇద్దరు కలిసి వెళ్ళండి, ఇలా చక్కగా లవ్ బర్డ్స్ లాగా వెళ్ళండి.
మనిద్దరం ఎప్పుడు ఇలాగా?
ధర్మేంద్ర ఈ ఇలాగా.
నేను
అల్లూరి సీతారామరాజులా ఊగిపోతున్నాడు.
ఫస్ట్ టైం కిడ్నాప్ కదన్నా, మూడలా సెట్ చేశాను.
సార్, ఇప్పుడు తమిళనాడులో ఎవరైనా పోలీస్ జాబ్ కావాలి అనుకుంటే ఈ ఐదుగురు తలుచుకుంటే నా పని అవుతుంది సార్.
ఎరా బేవర్స్ బ్యాచ్, టీచర్ పోస్ట్ కి లంచం తీసుకుంటారా?
ఏం చేస్తామన్నా, వాడున్నాడే ఎలిమెంటరీ స్కూల్ టీచర్ పోస్ట్ కి పదివేలు లంచం తీసుకున్నాడు. ఇదిగో వీడు పదో క్లాస్ టీచర్ పోస్ట్ కి లక్షల్లో మింగాడు.
ఎదవ ఎదవని
పిచ్చమెత్తుకుని చదువుకున్నాం. ఆ చదువు చెప్పడానికి బిఎడ్లు ఎంఎడ్లు పూర్తి చేసుకొస్తే పోస్టింగ్ కోసం మళ్ళీ మీ దగ్గర బిచ్చమెత్తుకునేలా చేశారు కదా.
పోలీస్ జాబ్ కు వచ్చేప్పుడే లంచం వచ్చి వస్తే వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా పబ్లిక్ మీద ఉంటుందా, పైసల మీద ఉంటుందా?
ఒక సీటుకు పది మంది ఉంటే పర్వాలేదు, పదివేల మంది ఉంటే ఎలా చెప్పండి?
ఈ తొక్కులో లాజిక్లు మాకు తెలుసురా. అర్హత నా పది మందికి ఇవ్వచ్చుగా, నీకు పదివేలు దొబ్బించేవాడికి ఎందుకు దొబ్బిస్తావు? మీరు చేసే ఈ చెత్త పనులకి లంచంగా తీసుకుంటారుగా డబ్బు, అది చాలానే ఉంది బ్యాగ్ లో. ఇవరా, ఇంకా ఎక్కువే ఉంది. రే, మీరంతా చేయాల్సింది ఒక్కటేరా, నీ దగ్గరున్న లిస్టు చించేసి న్యాయంగా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి. అదే ఈ లంచం మీకెందుకు ఇస్తున్నా?
మీరే చెప్పండి సార్.
జీవితంలో లంచం ముట్టుకోకుండా ఉండడానికి. ఎరా, ఈ లంచం మీకెందుకు ఇచ్చా?
చెత్తన పుల్కా బేవర్స్ బొంబాయి బ్యాచ్ డబ్బు డబ్బుని చచ్చిపోతున్నారు యాదవ్. ఏంటి
కాదన్నా, మీరు కూడా బూతులు మాట్లాడతారా?
నేనంత మంచోడని ఎవడు చెప్పాడు? కోపం వస్తే సంస్కృతంలో మాట్లాడతారా?
నంబరు కనిపెట్టేశారు, ఇల్లు కనిపెట్టేశారు, అంతా అయిపోయినట్టేనా? ఇప్పటికీ సగం దొరికిపోయాం, ఇంకో సగం రేపో మాపో. ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలియకుండా అన్ని దానం ధర్మం చేసేసావు.
చూడు బావా, ఇక మీదట కష్టపడి సంపాదించడం తలుచుకుంటేనే ఒంట్లో వణుకు పుడుతోంది. ఇప్పటికే లంపు లంపుగా బాక్సుల నిండా డబ్బు చూసాం. అలాగే ఇంకోసారి లంపుగా డబ్బు కొట్టేశామంటే హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు. కొంచెం ఆలోచించు బావా. అదేలా ఒక మంచి ప్లాన్ అయ్యి మావా.
పేపర్ చూసావా? జాబ్స్ పడ్డాయట. ఇప్పుడు పైకెత్తడమే కాదు, పోయి పని చూసుకో.
ఇంటర్వ్యూ ఉందంటే వెళ్ళి చావచ్చుగా.
అమ్మా అమ్మా వెళ్తానమ్మా వెళ్తాను.
రే మామ చూడరా.
అమ్మా అమ్మా ఇంటర్వ్యూ.